అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి వ్యక్తిత్వం, ఆరోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి ఏ విధంగా ఉంటుందో తెలిస్తే గుండె జల్లుమంటుంది. మరి కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం, ఆరోగ్యం, ఉద్యోగ, వ్యాపారం, ప్రేమ, పెళ్లి ఇవన్నీ కూడా వారి యొక్క లైఫ్లో ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వారి లైఫ్ వీటన్నిటిలో ఎలాంటి వాటిట్లో ఎటువంటి పరిస్థితుల్ని ఎదుర్కోబోతోంది, అసలు కుంభరాశి వారి యొక్క పూర్తి జాతకం ఏంటి, ఎందుకు గుండె జల్లుమంటుంది, ఇదంతా కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్టింగ్గా, ఎంకరేజింగ్గా ఉంటుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శని. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ప్రతి వీడియోలో ఎందుకండి నక్షత్రాలు పాదాలు చెప్తారు అంటే ఒక్క వీడియోలో మిస్ అయినా మరో వీడియోలో తెలుసుకుంటారని, అంతే తప్ప వీడియో లెంగ్త్ కోసం కాదండి, గమనించాలి. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి స్థిర రాశి, వాయుతత్వ రాశి, శీర్షోదయ రాశి అని చెప్పి పేర్లున్నాయి. అయితే ఈ కుంభరాశికి అధిపతి శని. ఒక జల కుటుంబాన్ని ధరించినటువంటి మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడ్డాడు. జలకుంభం ధరించిన మానవుడు అంటే ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. అలా మోస్తున్నటువంటి మానవుడిని ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడింది. కుంభరాశి వారు చాలా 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 పట్టుదల గలవాళ్ళు. ఒక్క మాట ఎవరైనా అంటే ఆ మాట కోసమైనా సరే ఆ పనిని చేసి తీరుతారనమాట. మేము ఈ పని చేస్తాం అని వాళ్ళు అన్నప్పుడు ఆ చేసినట్టేలే అని చిన్న మాట ఎవరైనా అంటే కేవలం ఆ మాట కోసమే ఆ పని చేసి తీరుతారు. అంత పట్టుదల ఎక్కువ, మాట పట్టింపు కూడా చాలా చాలా ఎక్కువ ఈ కుంభరాశి వారికి. వారి వ్యక్తిత్వం అలానే ఉంటుంది. ఒక మాట పడరు, ఒకళ్ళని తొందరగా అనరు. వీలైనంత వరకు ఎదుటి వారికి సాయం చేసేటటువంటి గుణం, సుగుణం వీళ్ళల్లో ఉంటుంది. అనవసరంగా ఒకళ్ళ జోలికి వెళ్లరు, అనవసరంగా ఒకరిని మాట అనరు. వీళ్ళని ఎవరైనా ఒక మాట అన్నా అనవసరంగా వీళ్ళ జోలికి ఎవరైనా వచ్చినా ఊరుకోరు. టిట్ ఫర్ టాట్ ఇచ్చేస్తారనమాట. మాటకి మాట, చేతికి చెయ్యి, దెబ్బకి దెబ్బ, అలా ఉంటుంది కుంభరాశి వాళ్ళతో. అయితే అక్కడ మనం ఇమడలేము అనుకుంటే ఎక్కువ శాతం పక్కకు రావడానికే ఇష్టపడతారు, గొడవలకి ఇష్టపడరు. అలాంటి మనస్తత్వం ఈ కుంభరాశి వారిది. ఇక ఈ కుంభరాశి వారు సున్నిత స్వభావం కలవారే అయి ఉంటారనమాట. ఎక్కువ శాతం సెన్సిటివిటీ వీళ్ళలో మనకి బాగా కనిపిస్తుంది. ఈ సెన్సిటివిటీ వల్ల ఎవరైనా ఏదైనా అన్నప్పుడు వెంటనే వాళ్ళు నిర్ణయం తీసుకోలేరు, వాళ్ళని ఒక మాట అనేయలేరు. బట్ అనడం మాత్రం అంటారు, టైం తీసుకుని దానికి తగ్గట్టుగా చొరక వేయకుండా వదిలిపెట్టరు. అలాగే వాళ్ళు ఈ కుంభరాశి వారు ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే ఊగిసలాడుతూనే ఉంటారు.
వెంటనే నిర్ణయం తీసుకోలేరు. దాంతోపాటు ఈ కుంభరాశి వారు ఏదైనా పని చెయ్యాలి అన్న 100 రకాల ఆలోచనలు చేస్తూ ఉంటారన్నమాట. అసలు ఇది చేస్తే ఎలా ఉంటుంది, చేయకపోతే ఎలా ఉంటుంది, చేయడం అవసరమా, చేయకపోవడం మంచిదా, చేయడం మంచిదా, ఇలా ఆలోచించి ఆలోచించి మొత్తానికి నిర్ణయం తీసుకుని పని అయితే తొందరగా మొదలు పెట్టేస్తారు. నిర్ణయం తీసుకోవటం మాత్రం చాలా చాలా టైం తీసుకుంటుందన్నమాట. ఒక్కొక్కసారి అయితే ఇంత ల్యాగ్ ఆఫ్ టైం మూలాన చిక్కుల్లో కూడా పడుతూ ఉంటారు, ప్రమాదాల్లో పడుతూ ఉంటారు అనమాట. కుంభరాశి వారు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండటం వల్ల అందరూ కూడా ఈ కుంభరాశి వారిని బాగా ఇష్టపడతారండి. ఒక రకంగా ఏదైనా కొంచెం ఇబ్బంది వచ్చింది, కష్టం వచ్చింది, బాధ వచ్చింది అంటే వెంటనే ముందు కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఫోన్ వెళ్ళిపోతుంది. ఏంటి చెప్పు, ఈ ఇబ్బంది ఇలా ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎలా ఆలోచించాలో తెలియట్లేదు, ఇలా చిన్న సలహా కోసమైనా కూడా కుంభరాశి వారిని ఎక్కువ శాతం వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ కానివ్వండి, ఫ్యామిలీ కానివ్వండి అప్రోచ్ అవుతూ ఉంటారన్నమాట. ఇక ఈ కుంభరాశి వారికి ఇతరుల్ని హేళన చేసి మాట్లాడటం నచ్చదు. వీళ్ళని ఎవరైనా హేళన చేస్తే మాత్రం అస్సలు ఇష్టపడరు. వాళ్ళు చేసే పనుల్లో, మాటల్లో అంటే పనుల్ని మాటల్లో చెప్పడం కాకుండా చేతల్లో చేయటం అనేది వీళ్ళకి బాగా ఇష్టం. ఇది చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి అని మాటల్లో చెప్పరు, అది చేసేసి చేశాను చూసారా అలా అన్నమాట. ఒక రకంగా వాళ్ళ మెంటాలిటీని చూస్తే ఏంటి ఆర్గెన్సీ వీళ్ళకి అని అనిపిస్తుంది. కానీ బట్ వాళ్ళ పట్టుదల, మాట పడకూడదు అనేటటువంటి వ్యక్తిత్వం అన్నమాట. ఇక కుంభరాశి వారు బంధువులు, ఆత్మీయుల అవసరాలకి ఎక్కువ శాతం డబ్బు సర్దుబాటు చేసి వారి ఉన్నతికి తోడ్పడుతూ ఉంటారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్న వారి వలన అన్యాయానికైతే కొంచెం గురవుతారండి. ఇతరుల పక్షపాత బుద్ధికి కూడా వీళ్ళు నష్టపోతారు. అకస్మాత్తుగా రాజ్యాధికారం వీళ్ళకు వస్తుందన్నమాట. ఎన్నాళ్ళగానో వీళ్ళు వేచి చూస్తూ ఉంటారు, ఒక ఛాన్స్ రావాలి, నన్ను నేను నిరూపించుకోవాలి అని చెప్పి. ఛాన్స్ వచ్చినప్పుడు మాత్రం వదిలి పెట్టకుండా ఇచ్చి పడేస్తూ ఉంటారు. అలా ఉంటుంది ఈ కుంభరాశి వాళ్ళతోటి. ఇక ఈ కుంభరాశి వారు ఎక్కువ శాతం ఏకపక్షంగా తీసుకునేటటువంటి నిర్ణయాల వల్ల, పొరపాటుగా తీసుకునేటటువంటి నిర్ణయాల వల్ల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అదే వీళ్ళు గనక ఒకరిద్దరితో చర్చించి మంచి డెసిషన్స్ తీసుకుని వాటిని ఇంప్లిమెంట్ చేస్తే మాత్రం మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. అంతేకాకుండా వాటిలో సక్సెస్ కూడా వీళ్ళు అందుకుంటారనమాట. సో కంపల్సరీగా కుంభరాశి వారికి చెప్పేది సెకండ్ ఒపీనియన్ is must అని చెప్పి. ఇక కుంభరాశి వారికి వ్యాపారాలు విజయవంతం అవడంతో లాభం, పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్నటువంటి వ్యవహారాల్లో కొత్త కొత్త ప్రయోగాలు చేస్తారు. అలా చేసి ఇబ్బందులకి గురవుతారు. భూములు విలువ పెరగడం వల్ల ధనవంతులవుతారు. వ్యాపార కూడల్ని అద్దెకిచ్చి వీరికి ఉండేటటువంటి అదృష్టాన్ని వీళ్ళ చేతులారా వీళ్లే జార విడుచుకుంటారన్నమాట. ఇక కుంభరాశి వారు రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదుర్కొంటారు.
అంటే వీళ్ళు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చారు, బట్ వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఏం ప్రచారం చేస్తారు, అసలు మాకేమి ఇవ్వకుండానే ఇచ్చామంటున్నారు అన్నట్టుగా ప్రచారం చేస్తారు. ఎందుకంటే ఈ కుంభరాశి వారు ఎదుటివారిని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారు. ఏ పూచీకత్తు లేకుండా హ్యాండ్ లోన్లా ఇచ్చేస్తూ ఉంటారు. వాటిని తిరిగి తెచ్చుకోవడానికి తల ప్రాణం తోక్కొస్తూ ఉంటుంది అనమాట వీళ్ళకి. కోర్టు వ్యవహారాల్లో కొన్ని అపజయాలు కూడా కుంభరాశి వారికి సూచిస్తున్నాయి. ఇక పెద్దలిచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్న స్వశక్తితో మాత్రం సంపాదించుకుంటారు. శత్రువర్గం మీద విజయాన్ని కూడా సాధిస్తారు. ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల వీరికి ఎక్కువ శత్రువులు ఉంటారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక కుంభరాశి వారు బంధాలు అనుబంధాలు ఎక్కువని చెప్పుకున్నాం కదా. మేలు చేసిన వ్యక్తుల్ని గుర్తుంచుకుంటారు. కొత్త వారు ఎంతమంది పరిచయమైనా వాళ్ళ యొక్క బంధువుల్ని, స్నేహితుల్ని అస్సలు మర్చిపోరు. ప్రేమ వ్యవహార విషయంలో చూసుకుంటే కుంభరాశి వారు చాలా చాలా ప్రేమ కలిగి ఉంటారు. ఎదుటి వ్యక్తిని ప్రేమించటంలో వీళ్ళంత మంచి వాళ్ళు ఇంకొకరు ఉండరు. ఎదుటి వాళ్ళకి ఏదైనా బాధ వచ్చిందంటే ముందు వీళ్లే బాధపడిపోతూ ఉంటారన్నమాట. అలా ఈ కుంభరాశి వారు చాలా వరకు సహాయం చేసే గుణంతో పాటు ప్రేమించే గుణం ఎక్కువగా కలిగి ఉంటుంది. అందుకే ఎక్కువ శాతం చెప్పాలంటే కుంభరాశిని వారిని పెళ్లి చేసుకున్న జీవిత భాగస్వాములు అదృష్టవంతులు. రాసులన్నింటిలోకి కుంభరాశి ఎంత అదృష్టవంతమైన రాసో, కుంభరాశి వారిని పెళ్లి చేసుకున్నటువంటి జీవిత భాగస్వాములు కూడా అంతే అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. వాళ్ళ ప్రేమ అనంతం అనమాట. ఎంత బాగా ప్రేమిస్తారో, కానీ వాళ్ళ డామినేషన్ అసలు చూపించరు. వాళ్ళ జీవిత భాగస్వామి ఏదంటే దానికి సరే అంటారు. చిన్నప్పుడు తల్లిదండ్రుల మాటలకి సరే అంటారు, సోదర సోదరి వర్గానికి సరే అంటారు. కానీ వీళ్ల వల్ల అదృష్టం అనేది వీళ్ళ సొంతమవుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారికి శుక్ర, శని, బుధ మహర్దశలు యోగించటం, పడమర, దక్షిణ, ఉత్తర దిశలు యోగించటం జరుగుతుంది. వీరికి ఏ దిక్కు కూడా దోషమైందైతే కాదు. కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణం, రాజరాజేశ్వరి అష్టక పారాయణం, లక్ష్మీ గణపతిని తెల్లని పూలతో పూజ చేస్తే చాలా చక్కటి మేలు జరుగుతుంది. అదృష్టానికి దగ్గరగా జీవితం నడుస్తుందన్నమాట. ధనిష్టా నక్షత్రం వారు జమ్మి చెట్టుని, శతభిష వారు అరటి చెట్టుని, పూర్వభాద్ర వారు మామిడి చెట్టు మొక్కల్ని దేవాలయాల్లో నాటాలి. ధనిష్టలో జన్మించిన వారు ధన సంపాదన నేర్పు కలిగి ఉంటారు. సామాన్య ఎత్తు కలిగి బలహీనంగా కనిపించిన ఆకర్షణీయంగా ఉంటారు. శతభిషంలో జన్మించిన వారు తమో గుణాన్ని కలిగి ఉంటారు. పరిస్థితులకు అనుగుణంగా తమను తాము మార్చుకునే గుణం ఉంటుందన్నమాట. మొండితనం చాలా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. పూర్వభాద్రలో జన్మించిన వారు పొడవుగా బలిష్టమైన దేహం కలిగి ఉంటారు. వెడల్పైన ముఖం, పెద్ద పెద్ద దంతాలు కలిగి ఉంటారు. కోపం ఎక్కువగా ఉంటుంది. స్వేచ్ఛా జీవితం మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా నిజాయితీగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. అన్యాయాన్ని వీలైనంత వరకు ప్రతిఘటిస్తారనమాట. గాల్లో మేడలు కట్టే స్వభావం ఈ యొక్క పూర్వభాద్ర నక్షత్రం వారికి ఉంటుందని చెప్పొచ్చు. ఇక వీళ్ళ ఆదాయం అనేది వీరికి మధ్యస్థ వయస్సు దాటిన తర్వాత ఎక్కువగా ఉంటుంది. అంటే ఒక 25-30 దాటిన తర్వాత వీళ్ళకి ఆదాయం బాగా పెరుగుతుందన్నమాట. ఆరోగ్య విషయంలో కూడా సున్నిత స్వభావం ఉండడం వల్ల ఆరోగ్య విషయంలో చాలా మానసికంగా ఇబ్బంది పడతారు వీళ్ళు. ఆర్థిక పరిస్థితి కూడా బాగానే ఉంటుంది. ఆదాయానికి మించిన ఖర్చులు కూడా ఉంటాయి కాబట్టి జాగ్రత్త. వ్యాపార ప్రయత్నాలు లాభిస్తాయి. అయితే వంశపారంపర్యంగా వచ్చే వ్యాపారాలు వీళ్ళకి ఇంకా బాగా కలిసి వస్తాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఆదాయం మరియు అదృష్టం కూడా బాగుంది కుంభరాశి వారికి. ప్రేమ సంబంధం విషయానికి వస్తే వీళ్ళు ఎక్కువగా కామకులు అనే పేరు ఉంటుందండి వీళ్ళకి. తప్పుగా అన్యదా భావించకండి. వీళ్ళ పట్ల ఇతరులు అత్యంత ప్రేమ కలిగి ఉండేటట్లుగా వీరి ప్రవర్తన ఉంటుందన్నమాట. అయితే వీరి ప్రేమ ముందు వారు తక్కువే అని చెప్పొచ్చు. అంత బాగా ప్రేమిస్తారు కుంభరాశి వారు. ఎదుటి వాళ్ళు వీళ్ళ ప్రేమని బీటౌట్ చేయలేరు అని చెప్పుకోవచ్చు. మరి చూశారు కదా కుంభరాశి వారికి వ్యక్తిత్వం, ఆరోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి ఏ విధంగా ఉంటుందో. మరి మీది కుంభరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.